హాయ్, హలో, నమస్తే, welcome to plus TV. కాళ్ళలో ఏర్పడే ఆనెలు సమస్య చాలా మందికి వేధిస్తోంది. ఇవి చిన్నవిగా కనిపించినా విపరీతమైన నొప్పి కలిగిస్తాయి. కొన్ని సందర్భాల్లో ఇవి విస్తరించి నడవడానికే ఇబ్బంది కలిగిస్తాయి. చాలామంది కార్న్ ఫీట్ క్యాప్స్ వేసుకోవడం ద్వారా తాత్కాలికంగా ఉపశమనం పొందుతారు. కానీ కొన్ని రోజులకు మళ్ళీ సమస్య పునరావృతం అవుతుంది. అసలు ఆనెలు ఎందుకు వస్తాయంటే పాదాల అడుగున చర్మంపై అధిక ప్రెషర్ పడినప్పుడు లేదా ర్యాపిడీకి గురైనప్పుడు చర్మం గడ్డ కట్టి గడ్డలా మారిపోతుంది. ఎక్కువసేపు చెప్పులు లేకుండా నడవడం, సరైన సైజు లేని బిగుతైన షూస్ వాడడం, పాదాల ఎముకల్లో మార్పులు రావడం వంటి కారణాలు కూడా దీనికి దారితీస్తాయి. మొదట చర్మం గట్టిపోవడం, తర్వాత నొప్పి, మంట, చర్మం పొరలుగా ఊడిపోవడం, నిలబడడానికే ఇబ్బంది కలగడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఈ సమస్యను తగ్గించుకునేందుకు న్యూట్రినిస్టులు ఒక సులభమైన ఇంటి చిట్కాను సూచించారు. వారు చెప్పిన ప్రకారం టంకన భస్మం అనే ఆయుర్వేదం పదార్థం ఉపయోగించి ఆనెలను తగ్గించుకోవచ్చు. ఇది అన్ని ఆయుర్వేద స్టోర్లలో లభిస్తుంది. ఒక టేబుల్ స్పూన్ టంకన భస్మాన్ని వేడి నీటిలో కలిపి అందులో పాదాలను 15 నుంచి 20 నిమిషాలు నానబెట్టి తర్వాత ప్యూమిస్ స్టోన్తో స్క్రబ్ చేయాలి. ఈ ప్రక్రియను 7 నుంచి 10 రోజుల పాటు చేస్తే చర్మం మృదువుగా మారి ఆనెలు సహజంగానే తొలగిపోతాయి. అలాగే రాత్రి వేళ అరటి పండు తొక్కను ఆనె ఉన్న ప్రదేశంలో ఉంచి బ్యాండేజ్ కట్టి ఉదయం తీసేస్తే కూడా మంచి ఫలితం వస్తుందని శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. ఈ రెండు పద్ధతులు పాటించడం ద్వారా ఎలాంటి నొప్పి లేకుండా ఆనెల సమస్య నుంచి త్వరగా ఉపశమనం పొందవచ్చని నిపుణులు సూచిస్తున్నారు.